నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో పరశురాముని చరిత్ర గురించి, కార్తవీర్యార్జునుడి సంహారం గురించి తెలుసుకున్నాం. శ్రీకృష్ణ బలదేవులు యాదవ సైన్యంతో అరణ్యంలో ఉన్న పాండవులను సందర్శించి వాళ్ళ దుస్థితి చూసి ఎంతో బాధపడతారు. ఇప్పుడే వెళ్ళి దుర్యోధనాదుల మీదకి దండెత్తి వెళ్లాలని నిశ్చయించినప్పుడు ధర్మరాజు వాళ్ళని శాంతించమని కోరతాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. అటు పిమ్మట పాండవులు కొంత దూరం ప్రయాణించి పయోష్ని తీరానికి చేరుకుంటారు. పయోష్ని నదిలో, నర్మదా నదిలో స్నానమాచరించి వైడూర్య పర్వతాన్ని సందర్శించుకుంటారు. ఆ తర్వాత 7 విధాల ప్రవహిస్తున్న గంగానది మొదలుగా గల తీర్థయాత్రలను సందర్శించి తిరిగి పరివార సమేతంగా బయలుదేరి ఒక ఘోరారణ్యంలోకి ప్రవేశిస్తారు. అక్కడ నడవటం కష్టంగా ఉన్నదని ధర్మరాజు భీమునితో, నాయన, కరకురాళ్లతో గండశిలలతో మిక్కిలి కష్టమైన ఈ మార్గంలో మనం ప్రయాణం చేయలేం. అందువల్ల నీవు ఇంద్రసేనుడు మొదలుగా గల అనుచరులను, దౌమ్య మహామునిని, ద్రౌపదీదేవిని, సహదేవుణ్ణి తీసుకుని వెనక్కి వెళ్ళిపోవాల్సింది. రోమశ మహాముని ఆదేశం ప్రకారం నేను నకులుడు పుణ్యతీర్థాలను సేవించుకుని తిరిగి మీరున్న చోటికి రాగలం. అంతవరకు పాంచాలీదేవిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పినప్పుడు భీముడు ససేమిరా అంగీకరించడు. అగ్రజ, దుష్టశక్తులు రాక్షసులున్న ఈ ఘోరారణ్యంలో మిమ్మల్ని వదిలి మేము వెళ్ళలేం. ఇప్పటికే అర్జునుని ఎడబాటుతో ద్రౌపది, నేను, సహదేవుడు, నకులుడు కుమిలిపోతున్నాం. ద్రౌపది, నకుల సహదేవులు అలసిపోయిన ఎడల నేను నా భుజస్కంధాలపై వారిని కూర్చుండబెట్టుకుని ఈ అరణ్యాన్ని దాటగలను అని అన్నప్పుడు ద్రౌపది నవ్వుతుంది. నా కోసం మీరేమీ విచారించనక్కర్లేదు, నాకు అలసట లేదు, నేను నడవగలను అని అన్నప్పుడు అందరూ ఊపిరి పీల్చుకుంటారు. అప్పుడు రోమశ మహాముని, ఇప్పుడు మనం గంధమాదన పర్వతాన్ని సందర్శించిన ఎడల మనకి అర్జునుడు కనపడగలడు. తపస్సామర్థ్యంతో మనం అక్కడికి చేరుకోగలం. ఇంకా ముందు వెనుకలు ఆలోచించకుండా బయలుదేరండి అని తన అభిప్రాయాన్ని చెప్తాడు. ఇక పాండవులు తమ తమ అనుచరులతో కలిసి ప్రయాణమై అరణ్య మార్గంలో నడుస్తున్నప్పుడు వారికి కాటవికాధిపతి సుబాహు మహారాజు యొక్క రాజధాని కనపడుతుంది. వేల కొలది కిరాతులతో, చతురంగ సైన్యాలతో కళకళలాడుతున్న ఆ నగరానికి వచ్చిన పాండవులకు సుబాహు మహారాజు ఎదురొచ్చి ఆదరంగా గౌరవిస్తాడు. పాండవులు ఇంద్రసేనుణ్ణి, ఆ రథాలను, రథ సారథులను ఆ మహారాజుకు అప్పచెప్పి కొంతమంది బ్రాహ్మణులతో గంధమాదన పర్వతం వైపు ప్రయాణమవుతారు. అర్జునుడు ఎప్పుడెప్పుడు కనపడతాడా అని ఆతృతతో ఎదురు చూస్తూ ఆ ఘోరారణ్యంలో ప్రయాణించి చివరికి గంధమాదన పర్వతానికి చేరుకుంటారు. వేర్వేరు రంగుల శిలలతో, పుష్పలతలతో ఆ పర్వత సోయగం చూసి పాండవులు సమ్మోహితులై ఇంకా గంధమాదన పర్వతానికి ఎక్కటానికి మొదలు పెడతారు. అది మధ్యాహ్న సమయం. ఇంతలో భయంకరమైన గాలి వీచి ఆకాశమంతా ధూళి వ్యాపిస్తుంది. ఉరుములతో పిడుగులతో ఆ శబ్దానికి గంధమాదన పర్వతం గజగజ వణుకుతుంది. పెళపెళ ధ్వనులతో కొండ చర్యలు విరిగి నేల మీద పడతాయి. ఏమిటి భయంకర ధ్వని అని పాండవులు విస్తుపోతారు. మొత్తం గాఢాంధకారం అవుతుంది. పాండవులు వారి దారి తప్పుతారు. ఎవరెటు వెడుతున్నారో వాళ్ళకి అర్థం కావటంలా. ధౌమ్యుడు, ధర్మరాజు, సహదేవుడు ఒక చెట్టు దగ్గరికి, భీముడు, ద్రౌపది ఇంకొక చెట్టు దగ్గరికి, రోమశ మహర్షి, నకులుడు, మిగతా బ్రాహ్మణులు ఇంకొక చెట్టు దగ్గరికి చేరుకుంటారు. క్రమక్రమంగా అది పెను ప్రళయమై భీకరమైన కుంభవృష్టి మొదలవుతుంది. వడగళ్ల వాన పడుతుంది. సెలయేళ్లు పొంగి పారుతుంటాయి. కొంతసేపటికి గాలివాన వెలిసి ఉరుములు కూడా తగ్గిపోయి మళ్ళీ సూర్యుడు ప్రకాశిస్తాడు. మళ్ళీ అందరూ ఒక చోట చేరి ఆ పర్వతాన్ని ఎక్కటం ప్రారంభిస్తారు. అయితే కొంత దూరం వెళ్ళాక ద్రౌపదీదేవి ఆ రాళ్ల మీద నడవలేక నేలపై కూలబడి మూర్చిపోతుంది. ఆమెకు అరికాళ్ళ నుంచి రక్తం కారుతుంది. అప్పుడు భీమసేనుడు, నకుల సహదేవులు ఆమెకు పరిచర్యలు చేస్తారు. ధర్మరాజు ద్రౌపదీదేవిని చూసి ఎంతో దుఃఖిస్తాడు. అయ్యో, ఇంతటి సుకుమారికి ఎన్ని కష్టాలు వచ్చాయి, పాదాలు రక్తసిక్తమయ్యాయి, ఇదంతా నా వల్లనే సంభవించింది. హంస తూలికా తల్పాలపై శయనించే ఈ కోమలాంగి కరకు రాళ్లపై పరుండి ఎన్నో కష్టాలు అనుభవిస్తోంది. ఆ ద్రుపద మహారాజు తన కూతురు పాండవుల పట్టమహిషి గౌరవంతో భోగభాగ్యాలతో తలతూగుతున్నదని భావిస్తున్నాడు కాబోలు. ఆమెకెంతటి ఘోరాపద సంభవించింది. కొంతసేపు అయ్యాక ద్రౌపది కోలుకోగానే ధర్మరాజు భీముడితో, భీమసేన, మనం ద్రౌపదితో ఇంకా ప్రయాణం చేయలేం అని అన్నప్పుడు భీమసేనుడు కొంతసేపు ఆలోచించి తన కుమారుడు ఘటోత్కచుడిని తలుచుకోగానే ఘటోత్కచుడు ఒక్క క్షణంలో ప్రత్యక్షమై వారందరికీ పాదాభివందనం చేసి సెలవీయండని కోరతాడు. అప్పుడు భీమసేనుడు, నాయనా కుమారా, నీ మాతృమూర్తి పాంచాలి నడవలేకపోతోంది, నీవు నీ భుజస్కంధాల మీద ఎత్తుకొని మాతో పాటు అనుసరించమని కోరతాడు. అయితే ఘటోత్కచుడు, తండ్రి, మీరెవ్వరూ కూడా ఈ కొండదారులలో నడవలేరు, మిమ్మల్ని అందరినీ మోసుకుపోగలను అని ధౌమ్యుడు ద్రౌపదిని పాండవులను తన భుజస్కంధాల మీద కూర్చుండబెట్టుకుని మిగతా వారిని తన రాక్షస వీరులను మోసుకురమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. ఒక్క రోమశ మహర్షి మాత్రం ఆకాశ మార్గాన వాళ్ళని అనుసరిస్తాడు. ఘటోత్కచుడు వారిని భగీరథి తీరంలో బదరీవనంలో నరనారాయణుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి తీసుకొచ్చి వదిలిపెడతాడు. పాండవులు అక్కడ తపస్సాచరిస్తున్న సిద్ధ మునీంద్రులకు మొక్కి అక్కడ స్నానమాచరిస్తారు. పాండవులు సమాధి నియమం అవలంబించి దివ్య దృష్టితో మైనాక పర్వతం, హిరణ్య శిఖరం, బిందు సరోవరం సందర్శిస్తారు. 6 రోజుల పాటు బదరికారణ్యంలో నివసిస్తారు.
ఒకరోజు ద్రౌపది భీమసేనుడు ఆ గంధమాదన పర్వతం మీద విహరిస్తుంటే 1000 రేకుల తామర పువ్వు ఒకటి గాలిలో తేలుతూ వీరికి కొంచెం దూరంలో నేల మీద పడుతుంది. దాని అపూర్వ సుగంధం చూసి ద్రౌపదీదేవి మైమర్చిపోయి భీమసేనుడితో, వాయుకుమారా, ఆహా, దీని సౌరభం నాకెంతో ఆహ్లాదం కలిగిస్తోంది. ఈ ఒక్క 1000 రేకుల కమలమే పర్వత సుగంధం విరజిమ్ముతున్నదే. ఇలాంటివి ఇంకొన్ని పూలు తెచ్చినెడల మనల్ని ఆనంద పరిమళ డోలికలలో తేలించగలవు. ఇక్కడికి దగ్గరలోనే ఉండవచ్చు ఆ తామర కొలను. నా కోసం ఇంకొన్ని పూలు తెచ్చియ్యవా అని అడుగుతుంది. భీమసేనుడు ఆమె కోరికను తీర్చాలని ధనుర్బాణాలతో గదాయుధంతో ఆ పువ్వు వచ్చిన దిక్కుగా బయలుదేరతాడు. ద్రౌపది ఆ కమలాన్ని తీసుకొచ్చి ధర్మరాజుకి బహుకరిస్తుంది. భీమసేనుడు గంధమాదన పర్వతంపై నడుస్తూ సమస్త ఋతువుల ఫలపుష్పాల సుగంధాలతో కలకళలాడుతున్న ఆ ఉద్యానవనాలను చూసి ఎంతో మైమర్చి ఆనందపడతాడు. అలా ముందుకెడుతున్న భీమసేనుడికి పెద్ద పెద్ద జంతువులు, ఏనుగులు, పులులు, సింహాలు ఎదురొచ్చినప్పుడు తన బలశక్తితో వాటిని పారిపోయేటట్లు గంభీర స్వరంతో గర్జిస్తాడు. ఆ ధ్వనితో జంతువులు అతని ముందుకు రావటానికి భయపడిపోతాయి. ఆ పర్వత గుహాల్లో అదృశ్య స్వరూపాలతో నివసిస్తున్న గరుడ గంధర్వ కిన్నెర కామినులు భీమసేనుని బలపరాక్రమ శక్తి చూసి ఆశ్చర్యపోతారు. భీమసేనుడు కొంత దూరం పోయాక అతనికి ఒక విశాల సరోవరం కనపడుతుంది. అలసిపోయిన భీమసేనుడు దాంట్లో స్నానమాడి తామర పూలను మెడలో అలంకరించుకొని ఆ గంధమాదన పర్వతంపై వేల కొలది యోజనాలు విస్తరించిన కదళీవనంలో ప్రవేశించి ఉప్పొంగి ఆనందావేశంతో వీరశంఖం పూరిస్తాడు. దాని ధ్వని ఆకాశమంతా ప్రతిధ్వనించి అన్ని వైపులా వ్యాపిస్తుంది. ఆ కదళీవనంలో ఒకచోట మెత్తని పచ్చికపై విశ్రమిస్తున్న హనుమంతుడు ఆ శంఖధ్వనిని విని, ఆహా, ఈ గంభీర ఘోష వినగానే నా మనసు పులకరిస్తోంది. ఇది నా సహోదరుడు భీమసేనుని శంఖధ్వనియే, దాంట్లో సందేహం లేదు. అయ్యో, అతనికి ఏదైనా అపాయం సంభవిస్తుందని భీముణ్ణి ఇక ముందుకు పోనీయకూడదని కొన్ని పెద్ద పెద్ద వృక్షాలను మోసుకొచ్చి ఆ దారిలో పడేస్తాడు. ఆ పైన ఆ మార్గ మధ్యలోనే ముసలి కోతిగా మారి తన తోకని పైకెత్తి మేనువాల్చి పడుకుంటాడు. కొద్దిసేపటికి భీమసేనుడు అక్కడికి చేరుకొని దారికి అడ్డంగా పడుకున్న ఈ ముసలి కోతిని చూసి ఆశ్చర్యపోతాడు. చూడటానికి ముసలి కోతి అయినా విశాల వక్షస్థలంతో, బలిష్ట కండరాలతో, చేతులతో అతని శరీరం వెలిగిపోతుంది. భీమసేనుడు నిద్రపోతున్న ఆ ముసలి కోతిని మేల్కొల్పాలని తన శక్తినంతా వినియోగించి ఒక పెద్ద సింహనాదనం చేస్తాడు. దాంతో ఆ చుట్టుపక్కల జంతువులు భయపడిపోయి పారిపోతాయి. హనుమంతుడు నిద్ర నుంచి లేస్తున్నట్లు మేల్కొని క్రీగంటగా భీమసేనుణ్ణి చూసి, ఎవరు నాయనా నీవు? అనారోగ్యంతో కదలలేని పరిస్థితుల్లో అలసి సొలసి నిద్రపోతున్న వారికి నిద్రాభంగం కలిగించటం న్యాయమేనా?
ఇలా గంభీర గర్జనతో నాలాంటి పేద జంతువులను ఆందోళనకు గురి చేయటం ధర్మమా? మానవులు ఈ ప్రాంతంలో పర్యటించలేదు. నీ వచ్చిన కారణం ఏమిటి నాయనా? ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేవు. నీకిక మరి గత్యంతరం లేదు. నా మాట విని రుచికరమైన కందమూలాలు, పండిన పండ్లు తిని విశ్రమించి నువ్వు వెనక్కి తిరిగిపోవాల్సింది. నీ మీద మక్కువతో చెప్తున్నాను, నా మాట విను నాయనా అని వేడుకుంటాడు. భీముడు అది విని, మాటలు నేర్చిన ముసలికోతి, నేనెవరనుకున్నావు? వాయుదేవుని వరప్రసాదం వలన కుంతికి పాండురాజుకు పుట్టిన కుమారుడను. నా పేరు భీమసేనుడు. ఒకానొక పని మీద వెడుతున్నాను కనుక ఆలసించక దారిమ్ము అని హుంకరిస్తాడు. అప్పుడు హనుమంతుడు, నాయనా, కాలు కదపలేని ముసలివాణ్ణి, అంతగా తొందరగా వెళ్ళాలంటే నా తోకను కొంచెం ఎత్తి అటు పెట్టి వెళ్ళినాయన, దానికేమి అని అన్నప్పుడు భీమసేనుడికి అతని ఉద్దేశం నచ్చలేదు. అయితే ఆ మాటను కాదని పోవడం మర్యాద కాదని ఎడమ చేతితో తోకని ఎత్తటానికి ప్రయత్నించి విఫలమవుతాడు. భీముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు తన రెండు చేతులతో తన బలమంతా ఉపయోగించి ఆ తోకని ఎత్తాలని ప్రయత్నించినప్పుడు ఆ తోక ఇసుమంతైనా కదలదు. భీముడికి ముచ్చెమటలు పడతాయి, పట్టుదల పెరిగిపోతుంది. మళ్ళీ ఇంకోసారి ఆ తోకని ఎత్తటానికి ప్రయత్నించి నేలపై బార్లా పడిపోతాడు. ఇదేదో మామూలు కోతి కాదని అర్థమైంది భీముడికి. అతని గర్వమంతా తుడిచిపెట్టుకుపోయింది. భరించలేని అవమాన దుఃఖంతో తల వంచుకుని హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాపురుష, నీ ప్రభావం గ్రహించుకోలేని నా ప్రగల్భ ప్రసంగాన్ని మన్నించు. నీవు కోతి రూపంలో ఉన్న సిద్ధుడవో, గంధర్వాధీశుడవో, అమర నాయకుడవో అయి ఉంటావు. నా మీద దయతలిచి నీ నిజస్వరూపం తెలపమని ప్రార్థిస్తాడు. హనుమంతుడు నవ్వుకుంటూ లేచి, వీరాగ్రేసరా, కేసరి వాయుదేవుల కుమారుడను, ఆంజనేయుడును, నీవెవరో కాదు, నా స్వకీయ సోదరుడు అనగానే భీమసేనుడు ఎంతో ఆనందించి ఉప్పొంగిపోయి తిరిగి భయభక్తులతో, ఆంజనేయ, ఈ లోకంలో నా వంటి మహాభాగ్యశాలి లేరని భావిస్తున్నాను. నీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకొక్క మనవి, పూర్వం సముద్రాన్ని లంఘించే తరుణంలో నీ శరీరాకృతి ఎలా ఉందో మళ్ళీ ఒక్కసారి ఆ అద్భుత శరీరాన్ని సాక్షాత్కరింపజేయమని వేడుకుంటాడు. దానికి హనుమంతుడు, భీమసేన, నీవు గాని వేరెవరైనా గాని నా స్వరూపాన్ని తిలకించలేరు. కాలగతి ఒకే తీరుగా ఉండదు కదా. కృత, త్రేత, ద్వాపర, కలియుగాల సంవత్సరాల సంఖ్య విభిన్నమై ఆయా ప్రాణుల పరిమాణాలు, స్వరూపాలు, స్వభావాలు, ఆచారాలు, మర్యాదలు ఏర్పడుతున్నాయి. ఇందువల్లనే నేను ఈ యుగ పద్ధతిని అవలంబిస్తున్నాను. అందువలన నీ కోరిక నెరవేరదు అని భీమసేనుణ్ణి ఆశీర్వదించి ఇంకా తిరిగి వెళ్ళిపోవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు.
అయితే భీమసేనుడు తన దృఢ సంకల్పాన్ని విరమించుకోలేదు. అంజనీ కుమార, నీ నిజస్వరూపం కన్నుల పండుగగా చూడాలని ఎంతో ఉత్కంఠపడుతున్నాను. నా మీద దయతలిచి నా కోరికను తీర్చవలసిందిగా అర్థిస్తాడు. హనుమంతుడు అంగీకరించి ఓం రామ్ ఓం రామ్ అంటూ జపిస్తూ తన శరీరాన్ని మెల్లమెల్లగా పెంచుకుంటూ మేరు పర్వతం వలె ఆకాశం వరకు ఎదుగుతాడు. అతని తోక దిగంతాలలో వ్యాపిస్తుంది. ఆ హనుమంతుని అతిలోకమూర్తి సాక్షాత్కారాన్ని చూసి భీమసేనుడు విపరీతమైన భయంతో గజగజ వణికిపోయి కళ్ళు మూసుకొని, మహాస్వరూప, ఏమి అత్యద్భుతము! నీ నూతన శరీరం భూమి ఆకాశాలంతా నిండి అనుక్షణం పెరిగిపోతున్నది. నేనిక చూడలేకపోతున్నాను. నన్ను కటాక్షించి ఇది ఉపసంహరించుకొని మామూలు రూపంగా దయచేసి నన్ను ఆనందింపజేయమని ప్రార్థిస్తాడు. హనుమంతుడు భీమసేనుని కోరికను మన్నించి ప్రస్తుత రూపంలోకి మారిపోయి, సోదరా భీమా, శత్రువులను ఎదిరించినప్పుడు నా రూపం దీనికి రెండింతల మేర ఆక్రమించగలదు సుమా అని హెచ్చరిస్తాడు. భీమసేనుడు ఆశ్చర్యంతో, వానరాధీశ్వర, నాకొక సందేహం. నీ వంటి పరాక్రమశాలి తోడ్పాటు లభించినా శ్రీరాముడు తానే రావణాసురుణ్ణి సంహరించటానికి గల కారణమేంటి? నీ ఒక్కడే లంకను నాశనం చేసి రాక్షస మూకను రావణాసురుణ్ణి చంపగలవు కదా, దీనిలో గల పరమార్థమేమిటో సెలవీయమని కుతూహలంగా అడుగుతాడు. ఆంజనేయుడు నవ్వి, భీమసేన, నీవన్నది నిజమే. నేను రావణ దైత్యులను ఒక్క క్షణంలో సంహరింపగలను. కానీ శ్రీరామచంద్రుని ప్రతిష్ట సర్వత్రా వ్యాపింపజేయాలని సంకల్పించి ఆ విషయం తలపెట్టలేదు. నాయనా భీమసేన, నీ దర్శనం నాకెంతో సంతోషం కలిగించింది. ఇంకొక మాట, నీవు అంగీకరించిన ఎడల మిమ్మల్ని అరణ్యపాలు చేసి అష్టకష్టాలు పెట్టిన దుర్యోధనాదులను ఒక్క క్షణంలో నిర్మూలించి హస్తినాపురాన్ని భీకర అరణ్యంగా మార్చగలను. సందేహించక నీ అభిష్టమేదో చెప్పునాయనా అని అడుగుతాడు. భీమసేనుడు ఎంతో సంతోషించి ఆ మహావీరునికి అంజలి ఘటించి, సోదర ఆంజనేయ, నీ దయ మాయందు ఉండటమే 10,000. యుద్ధంలో కౌరవులు మా సాటికి సరిపోజాలరని భావిస్తున్నాను. నీ వంటి వానికి దుర్యోధనాదుల్ని సంహరించటం ఒక మహత్కార్యమా అని అనగానే ఆంజనేయుడు, భీమసేన, నీవన్నది వాస్తవమే. అయితే అరివీరులను ఎదిరించి సింహనాదం చేసిన తరుణంలో ఆ ధ్వని నా కంఠస్వరంతో మిళితమై ఇనుమడించి భూమి ఆకాశంలో ప్రతిధ్వనించగలదు. నేను అర్జునుని రథపతాకంపై నిలిచి మీ మీ బల పరాక్రమ శక్తిని తిలకించి ఆనందించగలను. నీవిటు పిమ్మట సౌగంధికా సరోవరం వైపు సాగిపోయి 1000 రేకుల పూలను కోసుకొని పోవాలని ఉత్సాహపడుతున్నావు.
అచ్చట నీవే మాత్రం దుస్సహ ధోరణిని అవలంబించకూడదు నాయన. దేవతలు జలవిహారాలతో క్రీడించే సరోవరమది. యక్ష రాక్షస యోధులు అనేక మంది రాత్రింబవళ్ళు ఏకాగ్ర దృష్టితో ఆ సౌగంధిక పుష్పాల సరోవరాన్ని కాపలా కాస్తుంటారు. ఆ అమరేశ్వరుల దగ్గర నీ బల పరాక్రమములు ఎందుకు పనిచేయవు? మంత్ర తంత్ర హోమాదులతోనే వారిని ఆరాధించి వారిని సిద్ధింపజేసుకునవలెను. నీవన్ని విధాల సర్వసమర్థుడవని నేను ఎరుగుదును. ఇందువల్ల నీకందరూ ఆప్తులై అనుచరులై సహకరింపగలరు. నీకిక శుభమగుగాక అని భీమసేనుణ్ణి కౌగిలించుకొని సౌగంధిక సరోవరం మార్గం చూపి అంతర్ధానమైపోతాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో భీమసేనుడు సౌగంధిక పుష్పాల కోసం వాటిని రక్షిస్తున్న యక్ష రాక్షసులతో పోరాడి వారిని జయించి ఆ పుష్పాలను తీసుకొచ్చి ద్రౌపదికి బహుకరిస్తాడు. భీముడు జటాసురుడనే రాక్షసుడిని సంవరిస్తాడు. ఇవన్నీ ఇంక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.